ఎవరికి ఓటేద్దాం?
ఫ్యాన్కే.
ఆ?
ఫ్యాన్కే.
ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు?
వెంకటేగౌడు.
తెలుసా? అందుబాటులో ఉన్నాడా?
అందుబాటులో ఉన్నాడు.
కాబట్టి ఎవరికి ఓటేయాలి మనము?
వెంకటేగౌడికే.
ఫ్యాన్ గుర్తు ఎక్కడుంది? కాబట్టి ఏం చేయాలా?
బటన్ అముకల్లా.
అది గట్టిగా అదమన్నా.
అట్లా అముకల్నా?
మర్చిపోవద్దు, మనకు అందుబాటులో ఉంటాడు.
ఇంకో ఓటు. అదే.
రెండు ఓట్లు వస్తాయి.
రెండు ఓట్లు.
రెండు మన ఫ్యాన్ గుర్తు ఎక్కడ ఉందో అక్కడే అది మన, సరేనా?
ఇంకా
ఇదో. ఇదో. రెండు EVM బాక్సులు వస్తాయి. రెండిట్లోనూ చూడు. ఫస్ట్ ఫ్యాన్ గుర్తు ఆడ ఉంటుంది, ఆ ఫ్యాన్ గుర్తు చూడు. ఫ్యాన్ గుర్తు పక్కన బటన్ ఉంటుంది. ప్రెస్ చేయి గట్టిగా అదము. అంతే.
అది కుయ్యని రకం కాదు.
క్విక్ కావాలా? అర్థమైందా? ఇదో, చూడు, ఇటు, ఇటు, ఇటు.
ఏయ్, వానికి తెలుదులే.
ఓకేనా?
నీదా?
ఫ్యాన్ గుర్తు ఇక్కడ ఉంది కదా, ఈ పక్కన బటన్ వస్తుంది. ఒకసారి గట్టిగా అదమా, ఎడదు. అంతే. రెండు వస్తాయి.
రెండు యాదానికే?
ఇదో, ఒకటి ఈ ఫ్యాన్ గుర్తు అంటే దాని పక్కన ప్రెస్ చేయి చాలు.
పక్కన ఒకటి, ఇంకొకటి.
ఇంకోటి వచ్చేసి రెండు వస్తాయి EVM బాక్సులు. దాంట్లో కూడా ఫ్యాన్ గుర్తు ఎక్కడ ఉంటే అక్కడ. ఒకటి
రెండు ఫ్యాన్ గుర్తులు వస్తాయి పక్క పక్కనే.
ఒకేసారి రెండు.
నా బిడ్డ నా ఇంటికి ఎత్తుకొచ్చి నీకు ఒళ్ళు బాగుందా లేదా అని అడిగా. బాగుంది అని అంటే వాడే నా బిడ్డ అనుకుంటున్నా.
ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిపోయినాడు కదా అత్త?
ఎమ్మెల్యేనే వచ్చి అడిగింది.
అందుబాటులో ఉన్నాడు కదా.
వీటికి వచ్చి అడిగా. వచ్చి ఓ బాగా ఉంటే.
అడిగా. నన్ను బాగుంది పోనైనా అంటే. ఇవాళ ఎప్పుడు మాకు ఏ సాయం చేయకున్నా కొదవలేదు, నాకేం కొరత లేదా, నా బిడ్డ గెలుచుకుని వచ్చేస్తే చాలు.
సరే.
ఏముండమందా?
సరే అత్త.
అన్నం తిన్న నోటికే ఏమొస్తుందేమో మనకి మోసం.
సరే మామయ్య.